దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా అమ్మవారిని సింపుల్గా అలంకరించుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ప్రతిరోజు ఆ అమ్మవారిని ఆరాధించండి. ప్రతిరోజు శ్రావణ మాసంలో దీపారాధన చేయడం చాలా శుభకరం. మనకి ఏది ఉంటే అది నివేదన చేసి ఆ అమ్మవారికి ఆవునేతి దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ వరలక్ష్మి వారి అనుగ్రహం మనకందరికీ ఉండాలి కదా. శ్రావణ మాసం అంటేనే ముత్తైదువులందరూ స్త్రీలందరూ ఎంతో ప్రీతికరంగా ఎదురు చూసే మాసం. అలాంటి ఈ శ్రావణ మాసం అర్చించుకుంటే ఆరాధనకి చాలా శుభదాయకం. ఆ అమ్మవారిని ఎంత ఆరాధించినా తక్కువే కదా. ఆ వరలక్ష్మి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ పూజించుకుంటూ ఆ వరలక్ష్మి వ్రతాన్ని కూడా అందరూ చక్కగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీరందరూ ఆ వరలక్ష్మి వ్రతం బాగా చేసుకోవాలని అమ్మవారిని ఇలా సింపుల్గా అలంకరించుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో.